ఫ్రెండ్స్, వంకాయ పచ్చి పులుసుకి వంకాయ కాలుస్తున్నా చూసారా? వంకాయలు పచ్చిమిరపకాయలు కాలుస్తున్నా. మా ఇంట్లో అది లేదు, ఏంటో కాలుస్తారే అది లేదు, చపాతీ కాల్చేది, అందుకే ఈ గెరిటతో కాలుస్తున్నా చూసారా ఫ్రెండ్స్. ఇలా వంకాయలు బాగా కాల్చుకొని, కాలిపోతుందా? Okay okay. కాల్చుకున్న వంకాయలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కొత్తిమీర. ఇది చూసారా నిమ్మకాయ పచ్చి పులుసు ఈరోజు స్పెషల్. ఇలా వంకాయ తొక్కు తీసి ఉప్పేసి ఆ పచ్చిమిరపకాయలు వేసి పప్పు గుత్తేసి గిర్రగిర్ర తిప్పండి చూడండి.
దొండకాయ పచ్చడి
చూసారా ఇలాగా చక్కగా ఉల్లిపాయలు వేసుకొని ఇవన్నీ మొత్తం కలుపుకొని ఇలా పప్పు గుత్తితో ఇలా అనుకుంటే బాగా ఉల్లిపాయలకు ఉప్పు పట్టిద్ది.
నేనే చేసా.
ఇప్పుడు మనం నీళ్ళు పోసుకుందాం. మా ఇంట్లో నిమ్మకాయ చెక్క లేదు ఫ్రెండ్స్, అందుకే చూసారా ఎలా నొక్కుతున్నాను, ఇలా నొక్కుతున్నాను. ఇప్పుడు ఏమైద్దో తెలుసా, లోపలదంతా వచ్చింది. ఇదిగోండి గింజలు కూడా తీసేసా చూసారా ఫ్రెండ్స్. ఇప్పుడు మన పచ్చి పులుసు ఎలా ఉందో ఉప్పు చూసుకుందాం. పచ్చి పులుసు దాంట్లోకి ఏం చేసింది తెలుసా, పసుపు వేసా రంగు కోసం, కలర్ కోసం పసుపు. బాగా తెల్లగా తింటున్నామని రోజు చూడండి ఫ్రెండ్స్, పర్లా బాగానే చేసా, బాగున్నాయంట. మా అల్లుడు చూసి చెప్పాడు, పర్లే. మళ్ళీ గుమగుమలాడే నిమ్మకాయ పచ్చి పులుసు, వంకాయ నిమ్మకాయ పచ్చి పులుసు నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? Bye friends.